దశాబ్దాల తరబడి, తరతరాల తరబడి అణచివేతకు గురవుతున్నారో వాళ్ళందరిలో కూడా ఒక చైతన్యం రావాల్సిన అవసరం ఉంది, ఒక మార్పు రావాల్సిన అవసరం ఉంది, ఒక తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే, మనం అభివృద్ధి చెందాలంటే ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, అన్ని రకాలుగా ఈ సమాజంలో 100కి 80% పైగా ఉన్న వర్గాలు ముందుకు రావాలి, మార్పు రావాలి. అభివృద్ధి చెందాలంటే ఇక్కడ కావాల్సింది అధికారంలో ఉన్న వాళ్ళనో లేదా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళనో మనము రిక్వెస్ట్ చేస్తేనో లేదంటే మరో రకంగా పోరాటం చేస్తేనే జరగదు. అది కేవలం మనకు అధికారం వచ్చినప్పుడు మాత్రమే ఆ మార్పు వస్తుంది. మనం అభివృద్ధి చెందుతాము, మన భావితరాల భవిష్యత్తు బాగుంటుంది. విద్య పరంగా కావచ్చు, ఉద్యోగాల పరంగా కావచ్చు, అన్ని రకాలుగా ఆర్థికంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో బహుజనుల సామ్రాజ్యం రావాలి, బహుజనులకు రాజ్యాధికారం రావాలి.